నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు నాన్ వెజ్ థాలీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ థాలీలో నేను మీకు గారి, నాటుకోడి కూర, chicken leg piece fry, రాజుగారి రొయ్యల పులావ్, అలానే chepala pulusu, పెరుగు చట్నీని కూడా ఎలా తయారు చేసుకోవాలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీటితో పాటు ఒక మంచి స్వీట్ కూడా ప్రజెంట్ చేస్తున్నాను. మరి ఇవన్నీ కూడా ఎలా తయారు చేసుకోవాలో లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మరి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదామా అండి? రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు ఒక చిన్న లైక్ ఇస్తే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి ఇంకా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ముందుగా చిట్టి ముత్యాల రొయ్యల పులావ్ కోసం చిట్టి ముత్యాల బియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు తీసుకున్నాను. వీటిని దేశవాళీ బాస్మతి రైస్ కూడా అంటూ ఉంటారు. చాలా చిన్నగా ఉంటాయండి ఈ రైసు అండ్ చాలా ఫ్లేవర్ ఉంటుంది. వీటిని ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఒక స్ట్రైనర్లోకి నీళ్ళు వాడేంత వరకు కూడా వీటిని పక్కకి పెట్టేసుకోండి. చికెన్ లెగ్స్ ఫ్రైలోకి ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి మూడు నాలుగు దాకా ఎండుమిరపకాయలని వేసుకోండి. వీటితో పాటు మీ దగ్గర కాశ్మీరీ ఎండుమిరపకాయలు ఉంటే కనుక వాటిని కూడా వేసుకోండి. వాటి వల్ల మంచి కలర్ వస్తుందన్నమాట. వీటిల్లో వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవడం వల్ల త్వరగా నానుతుందండి. సో కొన్ని వేడి నీళ్ళు పోసుకుని వీటిని ఒక అరగంట పాటున సరే పక్కకు పెట్టేసుకోండి. అరగంట అయిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి మనం నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు నీళ్ళతో సహా వేసుకుని, అలానే దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు, అలానే ఒక టీ స్పూన్ దాకా కూడా జీలకర్ర, ఏడెనిమిది లవంగ మొగ్గలు, ఒక అంగుళం దాల్చిన చెక్క ముక్క, అలానే అనాస పూలో రెండు లేదా మూడు ముక్కల దాకా వేసుకుని రెండు యాలకులు, అలానే ఒక టీ స్పూన్ దాకా కూడా మిరియాలు వేసుకోండి. నా దగ్గర రెడ్ కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఉంది, సో అది నేను ఒక టీ స్పూన్ వేస్తున్నాను. ఇది కారం ఉండదండి, జస్ట్ మంచి కలర్ కోసమే. అలానే దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని దీన్ని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక అర కేజీ చికెన్ లెగ్స్ని తీసుకున్నాను. నాకు ఇక్కడ ఐదు వచ్చాయండి. వీటికి ఆల్రెడీ నాట్లు పెట్టుకుని రెడీగా పెట్టుకున్నాను. ఇలా నాట్లు పెట్టుకుంటే మనకి లోపల వరకు మసాలా వెళ్తుందన్నమాట. ఈ మసాలాని ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి వేసుకుని, అలానే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అలానే ఒక టీ స్పూన్ అంత బియ్యం పిండిని వేసుకుని ఇవన్నీ కూడా చికెన్ లెగ్స్కి పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటున్నప్పుడు కంపల్సరీ నాట్లు ఎక్కడైతే పెట్టుకున్నామో ఆ లోపలికి కొంచెం మసాలాని లోపలికి నొక్కండి. ఇలా మొత్తం అంతా కూడా రాసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చెక్కంతా నిమ్మరసాన్ని పిండేసుకోండి. అలానే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ అంతా నూనె కూడా పైనుంచి వేసేసుకోండి. ఈ నిమ్మరసం అండ్ నూనెని లాస్ట్లో వేసుకోండి. లాస్ట్లో కలపాలంటే కలపొచ్చు, లేదంటే ఈ రెండు లిక్విడ్ ఫామ్లో ఉంటాయి కాబట్టి ఇలా కుదిపినా సరే వాటికి పట్టేస్తుంది అనమాట. మూత పెట్టుకుని అరగంట నుంచి రెండు గంటల వరకు, లేదంటే రాత్రి అయినా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకుంటే మసాలా లోపల వరకు వెళ్ళి ఇది తిన్నప్పుడు చాలా చాలా రుచిగా ఉంటుంది.
అలానే ఇప్పుడు చేపల పులుసులోకి ఒక నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని దాంట్లో కూడా నీళ్లు పోసుకుని నానబెట్టుకుని ఆ తర్వాత రసం తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు నాటుకోడి మ్యారినేషన్ కోసం నేను ఒక కేజీ నాటుకోడిని తీసుకున్నానండి. ఇది మాంసం కేజీ, అంతకుముందు కేజీ కన్నా ఎక్కువే ఉంది కోడైతే. దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ అంతా ఉప్పు వేసుకోండి. అలానే ఒక మూడు టీ స్పూన్లంతా కారం కూడా వేసుకోండి. నాటుకోడి స్పైసీగానే ఉంటే బాగుంటుందండి. అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని ఈ మూడు కూడా ఈ చికెన్లోకి కలిసేంత వరకు కూడా బాగా కలుపుకుని ఒక అరగంట పాటు పక్కకు పెట్టుకోండి. మనం ముందుగా నానబెట్టుకున్న రైసు ఈ విధంగా వార్చుకున్నట్టు పెట్టుకున్నాం కదండి, నీళ్ళు వాడిపోయేలాగా. అవి ఇలా పొడి పొడిలాడేంత వరకు అయిన తర్వాత గిన్నెలోకి వేసుకుని దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్లంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఒకటి లేదా ఒకటిన్నర టీ స్పూన్లంతా ఉప్పు వేసుకోండి. అలానే రెండు టీ స్పూన్లంత కారం వేసుకుని ఇవన్నీ కూడా రైస్కి పట్టేంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఈ రైస్ తడి పొడిగా ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా రైస్కి బాగా పడతాయి. వీటిని కూడా ఒక అరగంట పాటు పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి రొయ్యలు వేసుకుని ఆగిలించుకోవాలండి. ఇక్కడ నేను ఒక కేజీ రొయ్యలు తీసుకున్నాను. తొక్క ఉన్నప్పుడు ఇవి కేజీ అండి. తొక్క తీసేసిన తర్వాత ఒక ఏడు వందల గ్రాముల దాకా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కలుపుతూ ఇవన్నీ కూడా మనం ఉడికించుకోవాలి. దీంట్లోంచి ఆటోమేటిక్గా వాటర్ వస్తుందండి. మనం ఎటువంటి నీళ్లు ఏమి వేయవసరం లేదు. ఈ నీళ్ళతోనే ఈ రొయ్యలన్నిటిని కూడా ఉడికించుకుంటే సరిపోతుంది. వీటినే ఆగలించుకోవడం అంటారు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ విధంగా నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత లాస్ట్లో దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత కారం వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు నీళ్ళన్నీ కూడా ఎగిరేంత వరకు కూడా స్టవ్ మీద ఉంచేసుకుని ఆ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుని వీటిని పక్కకు తీసేసుకోండి. రొయ్యలు పులావ్ చేస్తున్నప్పుడు ముందు రొయ్యల్ని కంపల్సరీ ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత చేపల పులుసు కోసం ఈ సైజు ఆనియన్ తీసుకుని ఇలా ముక్కలా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని అలానే దీంట్లోకి ఒక మూడు వెల్లుల్లి రేకలు, అలానే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చేపల పులుసులోకి అల్లం కన్నా వెల్లుల్లి ఎక్కువ ఉండాలి కాబట్టి ఎక్స్ట్రాగా మూడు వెల్లుల్లి వేసుకున్నాను. వీటిని కచ్చా బచాగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తని పేస్ట్లా కాదు, అక్కడక్కడ ఇలా ముక్కలుగా ఉన్నా కూడా పర్వాలేదన్నమాట. ఇప్పుడు చేపల పులుసు ఉడికించుకునే దాకని తీసుకోండి. దీన్ని స్టవ్ మీద పెట్టొద్దు, పక్కనే పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక కేజీ దాకా కూడా చేప ముక్కలు తీసుకున్నానండి. ఇప్పుడు దీనికోసం నాలుగైదు టేబుల్ స్పూన్ల దాకా కూడా నూనెని వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి నూనె ఎక్కువ వేస్తేనే బాగుంటుంది. అలానే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఆనియన్ ముద్దను కూడా వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా ధనియాలు జీలకర్ర పౌడర్ని వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక నాలుగు టీ స్పూన్ల దాకా కూడా కారాన్ని వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక రెండు టీ స్పూన్ల దాకా కూడా ఉప్పుని వేసుకోండి. కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. అలానే దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఏడెనిమిది దాకా కూడా పచ్చిమిరపకాయలు, అలానే ఒక ఏడెనిమిది దాకా కూడా బెండకాయలు. అలానే దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, దాంట్లోంచి రసం తీసుకుని దీంట్లోకి వేసుకుని అన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ చూసుకుని వాటర్ వేసుకోండి. లాస్ట్కి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఈ పద్ధతి ఈ పద్ధతి పూర్వకాలంలో చేసేవాళ్ళండి. ఈ విధంగా చేపల పులుసు చేస్తే అస్సలు ఫెయిల్ అవ్వదు, కంపల్సరీ బామ్మలు గుర్తుకొస్తారన్నమాట. ఒకసారి రుచి చూసుకుని కారం సరిపోకపోతే వేసుకోండి. ఉప్పు అయితే అప్పుడే వేసుకోవద్దు, ఎందుకంటే ఉప్పు కరగదు కాబట్టి అప్పుడే తెలియదు అనమాట. కన్సిస్టెన్సీ కూడా మనం ఎలా అయితే తింటామో ఆ విధంగా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే చేపల నుంచి కూడా నీళ్లు ఊరుతాయి కాబట్టి ఇదంతా కుక్ అయ్యేటప్పటికి ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత చేప ముక్కలన్నీ కూడా వేసుకుని ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇది ఉడకడం స్టార్ట్ అయ్యేంత వరకు. ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటైనా సరే అలా మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే మనకు చేపల కూర రెడీ అయిపోతుంది. జస్ట్ మధ్యలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఏ ఇంగ్రీడియంట్ కూడా వేయవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు మధ్యలో కలపాలనుకుంటే ఇలా కడాయిని అటు ఇటు కుదుపుతూ కలపండి, లేదంటే గరిటెతో చాలా జెంటిల్గా కలపాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం తీసుకుని చూసుకుంటే నూనె చూసారా పైకి ఎంత బాగా తేలిందో. ఆ స్టేజ్లో ఉప్పు కారం చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మరొక రెండు మూడు నిమిషాల పాటు అలా ఉడికిస్తే ఉప్పు కారం అనేది బాగా ముక్కలకు పడుతుంది. రెండు నిమిషాల తర్వాత తీసుకుంటే చూసారు కదండి చేప ముక్క ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. అలా నూనె కూడా చక్కగా తేలిపోయింది కాబట్టి ఇది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకుంటే మనకి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక మూడు టీ స్పూన్ల దాకా కూడా నూనెను వేసుకోండి. అలానే ఒక రెండు టీ స్పూన్ల దాకా కూడా నెయ్యిని వేసుకోండి. నెయ్యి అయితే స్కిప్ చేయొద్దు, పులావ్లోకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, రెండు మూడు రెమ్మల కరివేపాకు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, అలానే ఒక రెండు ఎండుమిరపకాయలని వేసుకోండి. అలానే అలానే ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు సాంబార్ ఆనియన్స్ అంటాం కదండి, వాటిని కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న బియ్యం అంతా కూడా వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ధనియాలు జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ అంత గరం మసాలా కూడా వేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటైనా సరే ఈ బియ్యాన్ని ఆయిల్లో బాగా వేయించండి.
ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిరొయ్యలన్నిటిని కూడా వేసేసుకుని వీటిని కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు మళ్ళీ ఆయిల్లో అలానే వేయించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒకటికి రెండు చొప్పున, అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేసుకోవాలి. రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అది కూడా వేడివేడి నీళ్ళు పోసుకోవాలండి. అప్పుడే ఫ్లేవర్ అది కూడా మిస్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది ఇలా మరుగుతున్నప్పుడు అలానే హై ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు అలా వదిలేసేసేయండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ ఉప్పు మాత్రమే, మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. నేను ఇక్కడైతే మరొక ఒకటిన్నర టీ స్పూన్ల దాకా కూడా వేసుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మనం తీసుకుని చూసుకుంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది అండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో మరొక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత వాటర్ లేకుండా ఉంటుంది. అలా అని మొత్తం ఇంకిపోకూడదు, తడి పొడిగా ఉండాలంటే ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని దీన్ని పూర్తిగా కుక్ అయ్యేంత వరకు ఉంచేస్తే మనకి పులావ్ రెడీ అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఒకసారి అటు ఇటు తిప్పేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని మనం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా తడి మొత్తం పోయిన తర్వాత మనం తీసుకుని చూసుకుంటే రైస్ని కూడా చెక్ చేసుకుంటే చాలా మెత్తగా కుక్ అయిపోతుంది అండి. కొద్దిగా తడిగా ఉన్నట్టు ఉంటుంది కానీ మనం దీన్ని స్టవ్ని ఆఫ్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకుంటే ఒక పది నిమిషాలకి ఇది పొడి పొడిలాడుతూ చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. పది నిమిషాల తర్వాత తీసుకుని ఇదంతా కూడా బాగా కలిసేంత వరకు కూడా కలిపేసుకుని సర్వ్ చేసేసుకుంటే మనకి రాజుగారి చిట్టి ముత్యాల రొయ్యల పులావ్ రెడీ అయిపోతుంది అండి. దీని రుచి చాలా చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే చిట్టి ముత్యాల బియ్యం బదులు నార్మల్ రైస్ని కూడా వాడుకోవచ్చు అనమాట. పెరుగు చట్నీ కోసం నేను ఇక్కడ ఒకటిన్నర దాకా కూడా ఉల్లిపాయని తీసుకున్నానండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అంత ఉప్పు వేసేసుకుని ఈ ఉల్లిపాయల్లోంచి వాటర్ వచ్చేంత వరకు కూడా వీటిని బాగా నలపాలన్నమాట. అప్పుడే పెరుగు చట్నీకి రుచి బాగుంటుంది అనే విషయం మర్చిపోకండి. ఈ విధంగా నీళ్ళు వస్తూ ఉంటాయి కదా, అంటే మన చేయి తడి అవుతుంటుంది కదా, అప్పుడు దీన్ని మూత పెట్టుకుని పక్కకు పెట్టుకోండి. నాటుకోడి వండుకోవడం కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకోండి. దాంట్లోకి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకుని మూడు లవంగాలు, రెండు యాలకులు, ఒక అరంగుళం అంత దాల్చిన చెక్క ముక్కలు, ఒక బిర్యానీ ఆకు, అలానే ఒక గుప్పెడు దాకా కూడా జీడిపప్పులు వేసుకుని ఈ జీడిపప్పులు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. అప్పుడు జీడిపప్పుల రుచి బాగుంటుంది.
జీడిపప్పులు ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు ఉల్లిపాయలు అలానే మూడు పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగేంత వరకు వేయించుకోండి. అప్పుడు కూర రుచి చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కలన్నీ కూడా వేసేసుకుని అలానే దీంట్లోకి రెండున్నర టీ స్పూన్ల దాకా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అటు ఇటు కలుపుకుంటూ ఇది బాగా నూనెలో ఒక కనీసం ఒక పది నిమిషాల పాటైనా కూడా వేయించుకోండి. నా ఛానల్లో ఆల్రెడీ ఇంకొక టైప్ ఆఫ్ నాటుకోడి ఈగురు రెసిపీ ఉందండి. ఇది ఇంకొక టైపు. మీరు ఎలా చేసినా సరే నాటుకోడి రుచి చాలా చాలా బాగుంటుంది. ఒక పది నిమిషాల తర్వాత మనం చూస్తే కనుక దీంట్లోంచి వాటర్ కొద్ది కొద్దిగా రిలీజ్ అవుతూ ఉంటుంది. అలానే దీంట్లోంచి మంచి అరోమా కూడా వస్తూ ఉంటుందండి. అప్పుడు ఈ ముక్కలు ములిగేంత వరకు కూడా నీళ్లు పోసుకోండి. మరీ ఎక్కువ పోయొద్దు. జస్ట్ ఇక్కడ నేను ఒక ముప్పావు గ్లాస్ దాకా కూడా మాత్రమే పోసుకున్నాను. ఈ విధంగా ములిగితే సరిపోతుంది అండి. అప్పుడు మరొకసారి అటు ఇటు కలిపేసుకుని కుక్కర్ మూతను పెట్టుకుని ఒక ఏడెనిమిది విజిల్స్ రాక కూడా రానివ్వండి. అదే కనుక ముదురు మాంసం అయితే ఇంకొన్ని ఎక్కువైనా సరే రానివ్వాలి. విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మనం తీసుకుని చూసుకుంటే నాటుకోడి చాలా మెత్తగా కుక్ అయిపోతుందండి. మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకుని దీంట్లోకి రెండు టీ స్పూన్ల దాకా కూడా దీంట్లోకి ధనియాలు జీలకర్ర పొడిని వేసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుని మరొక నిమిషం ఉడికిన తర్వాత ఉప్పు కారం కూడా చెక్ చేసేసుకుని సరిపోకపోతే వేసుకోండి. వీటితో పాటు ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని ఉడికించుకుంటే రుచి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ ఫ్లేమ్ని మరీ హైలో పెట్టేయకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల మనం మసాలా వేసాం కదా, అదంతా కూడా వీటికి బాగా పడుతుంది అనమాట. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా రావాలి అండి. లైట్గా మనకి నూనె తేలుతూ ఉంటుంది. అలానే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇది చల్లారేటప్పటికి ఈ కన్సిస్టెన్సీలో కొద్దిగా కొత్తిమీరని వేసేసుకుని స్టవ్ని ఆఫ్ చేసుకుంటే మనకి నాటుకోడు ఇగురైతే రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ ఫ్రై కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దాంట్లోకి నూనెను కానీ నీళ్ళు కానీ ఏమీ వేయకుండా జస్ట్ చికెన్ లెగ్ పీసెస్ని వేసుకోండి. పైన ఏదైనా మసాలా మిగిలిపోతే దాన్ని కూడా వేసుకుని మూత పెట్టుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని మగ్గించుకోండి. దీనివల్ల మనకి ఆయిల్ అయితే ఎక్కువ పట్టదనమాట. ఒకవైపు కొద్దిగా గట్టిగా అయ్యిందని మనకు అనిపిస్తుంది చూడండి. అప్పుడు దీన్ని జాగ్రత్తగా రెండో వైపు కూడా టర్న్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని దీన్ని కూడా మగ్గించుకోండి. కనీసం ఒక పది నిమిషాలైనా కూడా పడుతుంది. రెండు వైపులా కూడా గట్టిగా అవుతున్నప్పుడు దీంట్లోంచి ఆటోమేటిక్గా ఆయిల్ వస్తుందండి. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసినప్పుడు కొద్దిగా ఆయిల్ వేసాం కాబట్టి.
రెండు వైపులా కొద్దిగా గట్టిగా అయిన తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్ దాకా కూడా నూనెని ఇప్పుడు వేసుకుని రెండు వైపులా కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. ఈ స్టేజ్లో అయితే మనం మూత పెట్టవలసిన అవసరం లేదు, ఎందుకంటే మనకి నూనెలో వేగాలి కాబట్టి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా వేగేంత వరకు కూడా వేయించుకోండి. ఇలా రెండు వైపులా చక్కగా వేగితే మనకి రెడీ అయిపోతాయి. ఉడకదన్న భయం ఉండదు, ఎందుకంటే ఫస్ట్లో మనం సిమ్లో పెట్టుకుని దీన్ని మగ్గించుకున్నాం కాబట్టి. ఈ విధంగా చేయడం వల్ల లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుంది, అలానే నూనె కూడా చాలా తక్కువ అవుతుంది అనమాట. ఈ విధంగా చికెన్ లెగ్ పీస్ రెడీ చేసేసుకోండి. గారెల కోసం ఒక నాలుగైదు గంటల ముందు ఒక అర కేజీ మినపప్పుని ఆల్రెడీ నానబెట్టుకుని రెడీ పెట్టుకున్నానండి. దీన్ని గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో అయినా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. మిక్సీ జార్లో అయితే సగం వరకు మాత్రమే వేసుకుని జస్ట్ నీళ్ళు చిలకరించి మాత్రమే దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మూడు బ్యాచ్లో గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు చేతిని తడుపుకుంటూ ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. బాగా కలుపుకున్న దాన్ని మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే మిక్సీ జార్లో గ్రైండ్ చేస్తున్నప్పుడు వేడెక్కుతుంది కాబట్టి ఆ వేడి అనేది తగ్గిపోతుంది అనమాట. మనం ఆల్రెడీ పెరుగు చట్నీ కోసం ఉల్లిపాయలను ఉప్పులో వేసుకుని నానబెట్టుకున్నాం కదండి. దాంట్లోకి ఇప్పుడు అర లీటర్ దాకా కూడా పెరుగు వేసుకోండి. ఒకవేళ మీరు తీసుకున్న పెరుగు బాగా గట్టిగా ఉంటేనే దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ అంత వాటర్ని వేసుకోండి, లేదంటే అస్సలు నీళ్ళు పోయొద్దండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను మాత్రమే వేసుకుని మరొకసారి కలుపుకుంటే రెస్టారెంట్కి మించిన టేస్ట్ ఉంటుందండి. నన్ను ట్రస్ట్ చేయండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ విధంగా పెరుగు చట్నీని కూడా రెడీ చేసేసుకోండి. పది నిమిషాల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పిండిని తీసుకుని దీంట్లోకి ఒకటిన్నర టీ స్పూన్ అంతా కూడా జీలకర్రని వేసుకోండి. అలానే ఒక టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసుకుని ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకోండి. కలుపుకున్నప్పుడు చేతిని తడుపుకుంటూ కలుపుకోవడం వల్ల పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది అండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని గారెల్లాగా ఒత్తేసుకోండి. నేను ఫ్రిడ్జ్లోంచి గారెల పిండి తీస్తున్నప్పుడే స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని దాంట్లో నూనెని పోసుకుని వేడెక్కించుకున్నానండి. ఇప్పుడు నూనె వేడయిన తర్వాత దీంట్లోకి గారెల్లాగా ఒత్తేసుకుని అన్నిటిని కూడా వేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఈ విధంగా వేగాలండి. ఈ విధంగా ఈ కలర్ వచ్చిన తర్వాత వీటిని జాగ్రత్తగా నూనెలోంచి తీసేసుకుని ఒక స్టైనర్లోకి వేసేసుకోండి. ఇలా గారెలు రెడీ చేసుకోండి. ఇప్పుడు స్వీట్ కోసం స్టవ్ని ఆన్ చేసుకుని ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఒక రెండు లేదా మూడు టీ స్పూన్లంతా కూడా నెయ్యిని వేసుకుని అలానే కొన్ని జీడిపప్పులు వేసుకుని ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత నెయ్యిని ప్యాన్లో వదిలేసి జీడిపప్పుల్ని పక్కకు తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మరొక టీ స్పూన్ దాకా కూడా నెయ్యిని వేసుకుని ఒక గ్లాస్తో సేమియా ఉంటుంది కదండి, దాన్ని వేసుకోండి. ఇక్కడ నేను semiya kesari చేస్తున్నాను. ఇది నేను ఫ్రైడ్ సేమియా తీసుకున్నా సరే మళ్ళీ నేతిలో బాగా వేస్తే టేస్ట్ వస్తుంది. అలానే నార్మల్ సేమియా అయినా సరే ఈ విధంగా రంగు వచ్చేంత వరకు సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు గ్లాసుల దాకా కూడా నీళ్ళని పోసేసుకోండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నట్టయితే వేడి నీళ్ళు పోసుకోండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను చన్నీళ్ళు పోసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకడం స్టార్ట్ అవనివ్వండి. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోండి మంచి కలర్ కోసం. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు అలా మగ్గించుకోండి. రెండు నిమిషాల తర్వాత మనం తీసుకుని చూసుకుంటే కన్సిస్టెన్సీ ఇంకాస్త దగ్గరికి పడుతుంది అండి. అప్పుడు సేమియా కూడా మనం చేత్తో ఇలా నొక్కి చూస్తే కనుక విరుగుతుంది. మరీ పేస్ట్ లాగా అయితే కనుక ఇది బాగోదు. ఈ కన్సిస్టెన్సీ ఉండగా దీంట్లోకి ఒక ముప్పావు గ్లాస్ దాకా కూడా పంచదారని వేసుకుని మరొకసారి కలిపేంత వరకు కలిపేసుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఇది దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసేసుకోండి. అంటే కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి అండి. ఈ విధంగా ఉంటే కనుక మనకి semiya kesari రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అలానే పావు టీ స్పూన్ అంతా కూడా యాలకుల పొడి వేసేసుకుని మరొకసారి కలిపేసుకుంటే మనకి semiya kesari కూడా రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అన్నిటిని కూడా తయారు చేసేసుకుంటే మనకి non veg thali కూడా రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.